మన మహాత్మా గాంధీ గారు మనకే కాదు, స్వతంత్ర ఇండియాకి, ఇండియా మొత్తానికి కూడా ఈ రోజు మనం విధంగా ఉన్నామంటే ఆయన ఇచ్చినటువంటి చలవే మనకు ఆదర్శం. ఆయన ప్రతి ఒక్కళ్ళు కూడా హృదయంలో పెట్టుకుని ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మాట్లాడుకోవాలి, శేషు దా నా ముందుకు రా, మాకు బలం కొద్దిగా.
అట్లాగే ఇప్పుడు మనకు దాదాపు రెండు సంవత్సరాలైంది కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చి. అమల్లోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జరుగుతుంది.
మా దా మా ముందుకు రా, ఆయన కొద్దిగా ముందుకు రా.
అట్లాగే మనకి మన ఎంపీ గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, మన మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు జోడెద్దులతో సమానంగా ప్రయాణం చేసి మనకి, మన నియోజకవర్గానికి, మన పార్లమెంట్ నియోజకవర్గానికి చాలా నిధులు తీసుకొచ్చి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, చేయబోతున్నారు. వాళ్ళ ఉద్దేశం ఒక్కటే, సెంట్రల్లో మనకు మోదీ గారి గవర్నమెంట్ ఉన్నంత కాలం, మనం వాళ్ళతో కలిసి ఉన్నంత కాలం ఆంధ్రప్రదేశ్కి ఏ లోటు రాకుండా ప్రతి ఒక్క పనిని విజయవంతంగా చేసి ప్రజలకు సహకారం అందించి మంచి పనులు చేసే ధ్యాసలో ఉన్నారు. వాళ్ళు రాష్ట్రంలో జరిగే ఏ ఇతర పనులలో కూడా చెవులు పెట్టి వినకుండా మంచి పనుల వైపే చూస్తున్నారు. కాబట్టి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని రాష్ట్ర ప్రజలందరూ వాళ్ళ అభివృద్ధికి సహకరించి మనం కూడా చేయూతనివ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను.
నమస్కారం అండి. ముందుగా ఆర్యవైశ్య ప్రెసిడెంట్గా ఎన్నికైన రామకృష్ణ గారికి, యూత్ ప్రెసిడెంట్గా ఎన్నికైన చందు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కార్యక్రమం ఏంటంటే, మా అదృష్టంగా భావించేది మొట్టమొదటిసారిగా నాకు పదవి వచ్చిన తర్వాత మా కమ్యూనిటీలో గాంధీ గారు వర్ధంతి రావటం, ఆ వర్ధంతిలో నా పరంగా మాట్లాడటము, మా సానుభూతి తెలియజేయటము అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
సెంటర్కి రండి.
గాంధీ చెన్నై గారు
నమస్కారం. ఈ పెద్దలందరూ చెప్పిన విషయాలే కాకుండా మహాత్మా గాంధీ
మా గౌరవ అధ్యక్షుడు అండి.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నాము. మహాత్ మహాత్మా గాంధీ గారు ఆంగ్ల ఆంగ్ల భారత ఆంగ్ల దేశం నుంచి మన భారతదేశం స్వాధించిన దాంట్లో ఆయన ఒక గొప్ప నాయకుడు, ఆయన గొప్ప ఆంగ్ల ఆంగ్లుడు కూడా అంటారు. అలానే అలానే ఆయన్ని మహాత్ముడు, జాతిపిత అని కూడా గౌరవిస్తారు. అలానే అహింస, సత్యాగ్రహాలు అనే నినాదాలతో నమ్మే వ్యక్తి గాంధీ గారు. అలానే ఆయన నిరాకరణ, మళ్ళీ ఆయన మొత్తం కుల మతాల భేదాలు లేకుండా అన్నీ శుభ్రపరిచేవారు. అలానే ఇరవయో శతాబ్దంలో మన ప్రజానాయకుల్లో గొప్ప నాయకుడిగా మన సిఎన్ఎన్ వెబ్సైట్ వల్ల ఒక సర్వేలో మనకి తెలిసింది ఆయన ఇంత గొప్ప వ్యక్తి అని. అలానే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొట్టమొదటిసారి విజయవాడ వచ్చినప్పుడు ఆయన వలన తెలుగువారిలో చాలా గొప్పగా గొప్పగా దేశభక్తి అవన్నీ పెరిగాయండి. అలానే కేఎన్ఎన్ శ్రీవారు వాళ్ళు అప్పుడు అన్నీ చాలా పెరిగాయి.
ఓకే, ఇంకొకరు రండి.
జై హింద్.
సదేనా ముందు.
డెబ్బై ఎనిమిదవ గాంధీ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలు తూర్చి వెంకటయ్య గారు, టౌన్ అధ్యక్షులు ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు దార్యముల రామకృష్ణ గారు, యూత్ అధ్యక్షులు కొత్తూరి చందు గారు, మరి మాజీ అధ్యక్షులు కోల శ్రీనివాసరావు గారు, కంచె సైదయ్య గారు, పెద్దలు యలమన్న గారు, పేరు పేరున ఇక్కడికి వచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. గాంధీ గాంధీ గారు మరి మనకి స్వతంత్రం తీసుకురాబట్టే ఈ రోజున ఈ రకంగా మనం మరి మన ఆంధ్రప్రదేశ్లో ఇట్లా తిరగలుగుతున్నాం. ఒక స్వతంత్రం తీసుకొచ్చింది అక ఆరు వయసులకే కాదు, రా మొత్తం ఏ కమ్యూనిటీకైనా మరి అన్ని కమ్యూనిటీలు కూడా ఈ జాతి పితని గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరం కూడా వారికి నివాళులు అర్పించాలి. అయితే చేసేది ఎంతప్పటికి కూడా ఆర్యవైశ్యులు చేస్తున్నారు కనుక అందరూ కూడా కలిసిమెలిసి మరి ఈ కార్యక్రమాన్ని జాతిపిత వర్ధంతిని కానీ పుట్టినరోజు కానీ అందరూ కూడా కలిసి చేయాలి. అలానే మన రాష్ట్రం ఈ రోజున ఇలా ఉందంటే మరి అక్కడ మోడీ గారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము, అలానే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం, అలానే ఇక్కడ డెవలప్ చేస్తున్న మన నాయకుడు మాచర్ల మున్సిపల్ మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మాచర్ల భారీ ఎత్తున మరి నిధులు తీసుకొచ్చిన ఘనత మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారిది. అలానే ఇచ్చినందుకు మరి మోడీ గారికి కానీ, అలానే చంద్రబాబు నాయుడుకి కానీ, అలానే మరి లోకేష్ బాబుకి కానీ, అలానే మరి కూటమిలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి రాబోయే రోజుల్లో అందరూ కలిసిమెలిసి కార్యక్రమాన్ని చేసుకుంటూ ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపు.
గాంధీ వర్ధంతి సందర్భంగా మాచర్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం ఏర్పాటు చేసినటువంటి వర్ధంతి కార్యక్రమానికి చేసేటువంటి ఆర్యవైశ్య సోదరులకు, మరి పట్టణ ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై తారీఖున మరి గాంధీ మహాత్ముడు మరి అసువులు బాసినటువంటి రోజు, మరి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి ప్రముఖులలో మహాత్మా గాంధీ మొట్టమొదటి వరుసలో ఉంటాడు. అహింసా పద్ధతిలో హింస లేకుండా మరి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని ఈ దేశం నుంచి పారద్రోలి మరి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చేటువంటి ఘనత ఒక గాంధీ మహాత్ముడికి దక్కుతుంది. మరి అటువంటి మహాత్ముడిని మనందరం కూడా మరి ఆయన ఆశయాల్ని మనందరం కూడా మరి ప్రజలకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి గాంధీ మహాత్ముడిని కానీ, అట్లానే మనకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటానికి కారకులైనటువంటి పొట్టి శ్రీరాములు గారు గారిని మర్చిపోకుండా వీళ్ళిద్దరి పేర్లతో మరి ఇప్పుడు ఇప్పుడు మనకి అమరావతిలో కూడా పొట్టి శ్రీరాములు స్మృతివనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గాంధీ ఘాట్ కూడా, గాంధీ స్మృతివనం కూడా మరి అమరావతిలో ఏర్పాటు చేయాలని చెప్పి మరి కూటమి నాయకులందరూ కూడా కలిసి విజ్ఞప్తి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. గాంధీ మహాత్ముడు మరి ఒక పేద కుటుంబంలో జన్మించి ఒక్క రూపాయి కూడా రాజకీయంగా సంపాదించుకోకుండా మరి పనిచేసేటువంటి గొప్ప వ్యక్తి ఆయన. మరి అటువంటి మహానుభావుడికి మనందరం కూడా మరి ఆదర్శంగా ఉండి వారి ఆలోచన ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.